After 161 days in Tihar jail, Kavitha gets bail. So ఎట్టకేలకు లిక్కర్ స్కామ్ లో ఏకైక మహిళ, 50 మంది దోషుల్లాగా పరిగణిస్తే దాంట్లో ఏకైక మన ఓరు కడిగిన ఆనిముత్యం లెక్క బయటికి వెళ్ళిందని కేటీఆర్ అని అంటుడు. కేటీఆర్ అన్న, ఇంకా కడిగిన ముత్యం కాలేదు కవితక్క. 50 మంది దోషులల్లా ఏకైక మహిళ మన కవితక్కని నిన్న 161 డేస్ తర్వాత బెయిల్ ఇచ్చినారు. అదేంది? షరతులో కూడినటువంటి బెయిల్. పాస్పోర్ట్ తీసుకొని, అదే విధంగా ఉన్నటువంటి ఎవరైతే విట్నెస్లు ఉంటారో వాళ్ళని ఏమాత్రం భయభ్రాంతులకు గురి చేసినా మళ్ళీ తీసుకొని మళ్ళీ వేస్తారు తిహార్ జైల్లో. ఇంకా కడిగిన ఆనిముత్యం ఏం కాలేదు, చేసేది ఏం ఉద్ధారకం ఏం చేయలేదు కవితక్క. తెలంగాణ రాష్ట్రం వాల్యూలు తీసింది కవితక్క. ఆమె 161 రోజులు ఎందుకు కూర్చుకున్నారు మరి? దాంట్లో ఏం తప్పు చేయలే కదా. The Supreme Court on Tuesday granted bail to BRS MLC Kavitha in the Delhi liquor policy case filed by the Enforcement Directorate and Central Bureau of Investigation. The court struck down the orders of the Delhi High Court of July 1st, in which it had refused to grant her bail. The bail petitions came up for hearing before Justices B.R. Gavai and K.V. Vishwanathan. Kavitha was allowed bail in both cases for furnishing bonds for rupees 10 lakhs each. The court directed the BRS leader to deposit her passport and told her not to attempt to influence witnesses. ఏమాత్రము విట్నెస్లెస్ అని ఏమన్నా భయభ్రాంతులకు గురి చేస్తే మళ్ళీ తీసుకొని మళ్ళీ గవ్వే తిహార్ జైలు వేస్తారు, మళ్ళీ గదే చిప్పకూడు తినాల్సి వస్తుంది. ఈనాడు హుషారు ఎక్కువ ఉంటారు కదా జర కల్వకుంట్ల ఫ్యామిలీలు, మళ్ళీ ఈడికెళ్ళి పోయి ఏమన్నా ఉంటారని చెప్పేసి ఫ్లైట్లు ఎక్కేసి ఎటన్నా వేరే కంట్రీస్, అబ్రాడ్ కంట్రీస్ పోతారని చెప్పేసి ఉన్న పాస్పోర్ట్లు కూడా గుంజుకున్నారు. ఏం చేసినావు అక్క ఉద్దారకం అంటే ఉద్దారకం. తెలంగాణ రాష్ట్రంలో మహిళల వాల్యూ తీసినావు. ఒక బతుకమ్మని పట్టుకొచ్చిన బ్రాండ్ అంబాసిడర్ లిక్కర్ కేసులో పోయిందంటే సిగ్గుపోతుంది. తెలంగాణ రాష్ట్రం వాల్యూని తీసినావు నువ్వు. ఇంకా కడిగిన ఆనిముత్యం లెక్క బయటకు వస్తుందంట.